మన ఛానల్లో ఒక 10 డేస్కి అయినా సరే, 20 డేస్కి అయినా సరే ప్రెగ్నెన్సీ లైవ్ అనేది చేస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో చాలా మంది కూడా డౌట్స్ అనేది అడుగుతూ ఉంటారు కదా. సో వాళ్ళ డౌట్స్ అన్ని కూడా నేను ఈ ప్రెగ్నెన్సీ లైవ్లో అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. సో చాలా మంది కామెంట్స్ అనేది చేశారు. సో ఆ కామెంట్స్ కన్నీ కూడా ఇప్పుడైతే రిప్లై అనేది ఇస్తాను. సో లైవ్లోకి వచ్చిన వాళ్ళు కూడా మీకున్న ప్రెగ్నెన్సీ డౌట్స్ అన్ని కూడా కామెంట్ అనేది చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. సో ఏంటంటే <clears throat> మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి చేశాను. బట్ ప్రెగ్నెన్సీ లైవ్లో మాత్రం ఓన్లీ డౌట్స్ అనేది ఉంటాయి కదా, వాటిని క్లారిఫై చేసుకున్నా. ఎవ్రీ వీక్ అంటే వీక్లో వన్ టైం అయినా సరే లైవ్ అనేది చేస్తే బెటర్ అని చేస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే నాకు నిన్న చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి ఏంటంటే 5th month వస్తుంది, ఇంకా మూమెంట్స్ అనేది తెలియట్లేదు సిస్టర్ అని అడిగారు. సో మనకి ఏంటంటే యాక్చువల్లీ మూమెంట్స్ అనేది మనకి 18 వారాల నుంచి 24 వారాల మధ్యలో ఎప్పుడైనా సరే మూమెంట్స్ అనేది తెలుస్తాయి. సో ఆ సమయంలో ఏంటంటే కొంతమందికి బేబీ కడుపులో లేట్గా ఫామ్ అయ్యింది అనుకోండి. సో అలాంటప్పుడు కొంతమందికి ఒక 2 వీక్స్ లేట్గా తెలుస్తుంది. సో బేబీ కూడా 2 వీక్స్ లేట్గానే ఆ గ్రోత్ అనేది ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి మూమెంట్స్ అనేది అంతగా తెలియవు. కాబట్టి మీరు ఏంటంటే వెయిట్ చేయాలి. సో నార్మల్గా హెల్దీ బేబీ మీకు ఆ పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ అయిన వాళ్ళకి మాత్రం కొంచెం బేబీ 2 వీక్స్ లేట్గానే అన్నీ ఉంటాయి. బట్ మీ పీరియడ్స్ కరెక్ట్గా ఉండి బేబీ గ్రోత్ హెల్త్ అంతా ఓకే అనే వాళ్ళకి ఏంటంటే 18 వీక్స్ నుంచి 24 వీక్స్ మధ్యలో బేబీ మూమెంట్స్ అనేది చాలా బాగా తెలుస్తుంది. సో అది తెలియనప్పుడు మాత్రం మినిమం 2 వీక్స్ అయితే ఉండాలి. అంటే లైక్ మీరు ఒక 25 weeks 26 week before మీరు ఆ బేబీ మూమెంట్స్ అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది. సో అప్పటికీ తెలియలేదు అంటే మాత్రం డాక్టర్ అనేది కన్సల్ట్ అవ్వాలి. సో అదొకటి. అండ్ ఇంకొక డౌట్ అనేది అడిగారు, స్లీపింగ్ పొజిషన్ గురించి. సో తిన్న వెంటనే పడుకోకూడదా అంటే అవునండి, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో నార్మల్ మన జనరల్ పర్సన్సే తిన్న వెంటనే పడుకుంటే అజీర్ణ సమస్యలు ఇలాంటివన్నీ వస్తాయి. బట్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మాత్రం తిన్న వెంటనే పడుకోవడం వల్ల ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది వస్తుంది. కాబట్టి తిన్న తర్వాత అశోక్ గుడ్ మార్నింగ్ అండి. అయితే మనకి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో తిన్న తర్వాత మినిమం ఒక 10 మినిట్స్ అయినా సరే కూర్చోవడం, వాకింగ్ చేయడం ఇలాంటివంతా చెయ్యాలి. సో అలా చేయడం వల్ల ఏంటంటే మన తీసుకునే ఆహార పదార్థాలు అనేది కొంచెం డైజెషన్ అయ్యి అప్పుడు కొంచెం మనం పడుకున్నా పర్వాలేదు. సో మాదా చిత్తూరు అండి. అయితే ప్రెగ్నెన్సీలో మాత్రం తిన్న వెంటనే అయితే పడుకోకండి, దానివల్ల చాలా ఎఫెక్టే ఉంటుంది. ఎక్కువగా అజీర్ణ సమస్యలు వస్తుంది, గుండెల్లో మంట, హార్ట్ బర్న్ రావడం ఇలాంటివంతా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
ఓకే. Thank you అండి. <clears throat> అయితే సో, ప్రెగ్నెన్సీలో మాత్రం తిన్న వెంటనే మాత్రం అయితే పడుకోకండి. అదొకటి చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇంకా ప్రెగ్నెన్సీలో ఎర్లీ ఎన్ని స్కానింగ్స్ తీసుకోవాలని కూడా అడిగారు. సో, ఎన్ని స్కానింగ్స్ అంటే మొత్తం నార్మల్ హెల్తీ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఏంటంటే 4 స్కానింగ్స్ అనేది తీసుకోవాలి. ఇంకేమైనా ప్రెగ్నెన్సీలో హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే బాయ్ అండి. ఇంకా ప్రెగ్నెన్సీలో ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే కనుక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం స్కానింగ్స్ అనేది వాళ్ళకి వేరేగా ఉంటాయి. నార్మల్గా ఏంటంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో ఒక మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కానింగ్ ఒకటి ఉంటుంది. And hi sister, good morning, very good morning అండి వెంకటేష్ గారు. అయితే మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కానింగ్ ఒకటి, ఎందుకంటే ఆ scanning baby heart rate generate అయ్యిందా లేదా, బేబీ మనకి పిండం ఏర్పడిందా లేదా, దానికోసం ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కానింగ్ అనేది తీస్తారు. అండ్ సెకండ్ స్కానింగ్ ఎప్పుడంటే మనకి 13 వీక్స్ అంటే 10 వీక్స్ నుంచి 13 వీక్స్ మధ్యలో ఈ మనకి ఎన్టీ స్కానింగ్ తీస్తారు. So hi from tea city of India. Tea city of India ఏంటి, అది ఎక్కడ ఉంది? ఇండియా అంటే తెలుస్తుంది, టీ అంటే ఎక్కడ? సరేలే. అయితే అది యాంటీ స్కానింగ్ ఒకటి తీస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇంకొక టిఫా స్కానింగ్ అంటే నార్మల్గా బేబీ యొక్క ఆర్గాన్స్ డెవలప్మెంట్స్ అన్ని అయ్యిందా, అండ్ బోన్స్ స్ట్రాంగ్గా ఉన్నాయా, అన్ని అంటే ప్లాసెంటా పొజిషన్ ఎలా ఉంది, ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంత ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి మనకి ఈ టిఫా స్కానింగ్ తీస్తారు. అండ్ ఫైనల్లీ లాస్ట్ వచ్చేసరికి ఏంటంటే, ఓహో ఓకే ఓకే అస్సామా, ఓకే అండి. అయితే ఇంకా ఫైనల్ వచ్చేసరికి ఏంటంటే గ్రోత్ స్కానింగ్. ఇది ఏంటంటే కొంతమందికి 8th మంత్లో తీస్తారు అండ్ 9th మంత్లో కూడా తీస్తారు. సో ఈ గ్రోత్ స్కానింగ్ ఎందుకంటే మనకి డెలివరీ ఈడీడీ డేట్ తెలుసుకోవడం కోసం, మనకి ప్లాసెంటా పొజిషన్ అంటే మనకి ఏ పొజిషన్లో ఉంది, సఫాలిక్ పొజిషనా అండ్ లేదండి నేను నర్సింగ్ అనేది చేస్తున్నాను కాబట్టి నర్సింగ్ ఫీల్డ్లో కొంచెం నాకు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. సో అదొకటి. అయితే అండ్ నేను ప్రెగ్నెన్సీతో ఉండేటప్పుడు నేను ఫీల్ అయిన నా ఎక్స్పీరియన్స్తో పాటు నేను చదువుకుని కూడా కొన్ని షేర్ చేస్తూ ఉంటాను అంతే. <laughs> నేనైతే డాక్టర్ని అయితే కాదు, జస్ట్ నార్మల్ నర్స్. అయితే మనకేంటంటే ఈ 8th month 9th మంత్లో గ్రోత్ స్కానింగ్ తీసుకుంటే బెటరు. ఈ వీటి అంటే మనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా సి సెక్షన్ అవుతుందా, సో ఇది తెలుసుకోవడానికి. అండ్ ఆల్సో మనకి ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ చాలా ఇంపార్టెంట్. ఆ ఉమ్మనీరు తక్కువైనా ఎక్కువైనా ప్రాబ్లం అవుతుంది. సో తక్కువగా ఉంటే డాక్టర్ అప్పటికప్పుడే ఇది ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ప్యాకెట్స్ అంటే ఉమ్మనీరు ఇంక్రీజ్ అయ్యే ప్యాకెట్స్ అనేది ఇవ్వడానికి చూస్తారు. సో అది గ్రోత్ స్కానింగ్ తీస్తారు కదా, ఆ స్కానింగ్ లో ఏమైతే వస్తాయో దానికి తగ్గట్టే ఫర్దర్ గా ఏం చేయాలని ఆలోచిస్తారు. మెయిన్ గ్రోత్ స్కానింగ్ ఏంటంటే బేబీ వెయిట్ ఎంత పెరిగింది తెలుసుకోవడానికి, మనకి డెలివరీ ఏ విధంగా అవుతుందా అదొకటి తెలుసుకోవడానికి, అండ్ ఆల్సో ప్లాసెంటా పొజిషన్ ఎలా ఉంది ఇవన్నీ తెలుసుకోవడానికి అది. ఇంకా ఇది మెయిన్ వచ్చేసరికి 4 స్కాన్ తీస్తారు. Early pregnancy scan and NT scan, TIFFA scan, finally growth scanning. కొంతమందికి చెప్పాను కదా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయనుకోండి, లైక్ డయాబెటీస్ కానీ అండ్ ఆల్సో థైరాయిడ్ కానీ, అంటే before pregnancy before kidneys heart problems ఉండే వాళ్ళకి, అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీ ఉండే వాళ్ళకి, అండ్ కొంతమందికి షార్ట్ సర్వీక్స్ ఉండే వాళ్ళకి, అండ్ కొంతమందికి మాయ కిందకి డౌన్ అయి ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఎక్కువ సార్లు స్కానింగ్ అనేది తీస్తారు. ఎందుకంటే కొంచెం వీళ్ళు కాంప్లికేటెడ్ పర్సన్స్ కాబట్టి. అంటే ట్విన్ ప్రెగ్నెన్సీ ఉన్న ప్రాబ్లమే, షార్ట్ సర్వీక్స్ ఉన్న ప్రాబ్లమే, మనకి మాయ అంటే ప్లాసెంటా లో లేయింగ్ ఉన్న ప్రాబ్లమే, థైరాయిడ్ కానీ అండ్ ఆల్సో డయాబెటీస్ కానీ, ఇంకా హార్ట్ ప్రాబ్లం కానీ కిడ్నీస్ ప్రాబ్లం కానీ, ఈ 4 ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నా సరే ప్రాబ్లమే. కాబట్టి ఇలాంటి వాళ్ళకి అందరికీ ఏంటంటే ఎక్కువ సార్లు స్కానింగ్ తీసే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. డాక్టర్ కూడా ఎక్కువ సార్లు తీయడానికే ట్రై చేస్తారు. ఎందుకంటే ఇలాంటి వీళ్ళందరికీ హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బేబీకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందేమో, బేబీ అసలు డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయో సో ఎవ్రీ మంత్ తెలుసుకోవడానికి స్కానింగ్ అనేది చేస్తారు. సో ఇది స్కానింగ్ గురించి. ఇంకా డౌట్స్ అంటే ఇంకేం అడిగారు, చాలా మంది కామెంట్స్ అయితే చేస్తారండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. బట్ కొన్నిసార్లు ఏంటంటే ఏమైనప్పుడు వీక్లీ వన్స్ ఇలా లైవ్ అనేది చేస్తూ ఉంటాను. ఇంకా ఇంకేమంటే సరేలే, ఇంకా మనకి ప్లేలిస్ట్ లో చాలా వీడియోస్ ఉన్నాయి. Baby boy symptoms, baby girl symptoms and scan reports, normal day. ఇంకొకటి అడిగారు, నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే వాకింగ్ అనేది ఎంతవరకు చెయ్యాలి అని అడిగారు. సో మనకి ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు నార్మల్ డెలివరీ అయ్యేందుకు ఫస్ట్ నుంచి మన మైండ్ అనేది ప్రిపేర్ గా ఉంచుకోవాలి. సో కొంతమంది టెన్షన్ పడుతూ ఉంటారు, సిజేరియన్ అవుతుందేమో, నార్మల్ డెలివరీ అవుతుందని ఇలా టెన్షన్ పడుతూ ఉంటారు. బట్ ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకునే వాళ్ళు ఎంతసేపు వాకింగ్ చేయాలి అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. సో మినిమం అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మినిమం 1 అవర్ చేయాలండి ఒక రోజులో.
అది కూడా ఎప్పుడు మార్నింగ్ ఒక 20 మినిట్స్, ఆఫ్టర్నూన్ ఒక 20 మినిట్స్, ఈవినింగ్ లేదా నైట్ అయినా సరే ఒక 20 మినిట్స్ అనేది అంటే తీసుకున్న అంటే డైట్ మనం ఫుడ్ తీసుకున్న ప్రతిసారి ఆఫ్టర్ డైజెషన్ అయ్యేందుకు 20 మినిట్స్ అయినా సరే మీరు ఆ వాకింగ్ అనేది చెయ్యడం వల్ల ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది. ఎందుకంటే వాకింగ్ చేస్తూ ఉంటే బేబీకి సైక్లింగ్ లా ఉంటుంది అండ్ బేబీ బాగా తిరుగుతూ ఉంటుంది అండ్ ఆల్సో మూమెంట్స్ కిక్స్ కూడా బాగా ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే అలా బేబీ తిరుగుతూ తిరుగుతూ ఆ బేబీ షఫాలిక్ పొజిషన్ లోకి వచ్చేస్తుంది. సో అంటే తన హెడ్ ని పెల్విక్ లో ఫిక్స్ చేసుకుంటుంది. సో అలాంటప్పుడు మనకి ఏంటంటే బేబీ అనేది ఆ పెల్విక్ లో ఫిక్స్ చేసుకునేటప్పుడు ఇంక ఈజీగా నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. కాబట్టి నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకునే వాళ్ళు మినిమం ఒక 2 అవర్స్ అయినా సారీ 1 అవర్ అయినా సరే వాకింగ్ అనేది చెయ్యండి. 20 మినిట్స్ 20 మినిట్స్ డివైడ్ చేసుకొని. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే బేబీ గ్రోత్ డైట్ గురించి అడిగారు. సో అవైతే చాలా అంటే చాలా వీడియోస్ షేర్ చేశాను. బట్ బేబీ గ్రోత్ ఎక్కువగా అవ్వాలంటే ప్రోటీన్ డైట్ ఎక్కువగా తీసుకోవాలి. అంటే మనకి ప్రోటీన్స్ అనేది ఎందులో ఎక్కువగా ఉంటాయో అంటే మనకి డాక్టర్ కూడా సజెషన్ ఇస్తారు ప్రోటీన్ పౌడర్ వాడండి అని. సో మనకి ప్రోటీన్ అయితే ఎందులో ఎక్కువగా ఉంటుందో అది తీసుకోవడం వల్ల బేబీ గ్రోత్ బాగా పెరుగుతుందండి. అదొకటి. ప్రోటీన్ డైటే బెటర్ ఎక్కువగా బేబీ గ్రోతింగ్ కోసం అయితే. సో అది. అండ్ ఇంకా డౌట్స్ అయితే అడిగారు. నాది ఇంకో మొబైల్ అయితే లేదు, మా సిస్టర్కి ఇచ్చేసాను. సో దానివల్ల ఏంటంటే కామెంట్స్ గుర్తున్నవి మాత్రమే చెప్తున్నాను. సో అది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే అంటే సిజరీన్ ఫస్ట్ టైం సిజరీన్ అయిన వాళ్ళకి నెక్స్ట్ టైం కూడా సిజరీన్ అవుతుందా అడిగారు. సో ఖచ్చితంగా అండి, ఫస్ట్ టైం సిజరీన్ అయ్యింది అనుకోండి, సెకండ్ టైం కూడా ఖచ్చితంగా సిజరీనే చేస్తారు, దానికి ఎలాంటి డోకా లేదు. బట్ ఫస్ట్ టైం నార్మల్ అయిన వాళ్ళు సెకండ్ టైం కూడా నార్మల్ డెలివరీ అవుతుంది 100%. కానీ కొంతమంది ఏంటంటే నార్మల్ డెలివరీ అయ్యేటప్పుడు ఆ పెయిన్స్ ని కంట్రోల్ చేసుకోలేరు. అండ్ ఆల్సో మనకి బేబీ బాగా పెయిన్ అనేది వస్తుంది. సో మనకి డెలివరీ టైంలో కూడా బేబీ హెడ్ అనేది తల ఆడిస్తూ ఉంటుంది మన పొట్టలో. దానివల్ల ఏంటంటే ఇంకా పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఆ పెయిన్ తట్టుకోలేక కొంతమంది ఏంటంటే నాకు ఆపరేషన్ చేసేయండి, ఇంకా బేబీని తీసేయండి అని కొంతమంది గర్భిణీలు తొందరపడేస్తారు. సో అలా తొందర పడకుండా మీరు ఎంత ఓపికతో ఆ పెయిన్స్ ని భరిస్తేనే ఈజీగా నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. అయితే నేను చెప్పే సజెషన్ ఏంటంటే normal delivery better, vaginal birth అనేది చాలా మంచిది. అది బేబీకి బెటరు అండ్ తల్లికి కూడా బెటరు. ఎందుకంటే ఇప్పుడు వెజైనల్ బర్త్ వల్ల ఏంటంటే బేబీ అనేది న్యాచురల్ గా నార్మల్ గా పుడుతుంది. సో బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది. అదే సి సెక్షన్ వల్ల అనుకో తల్లికి ఎఫెక్టే ఉంటుంది, బేబీకి కూడా ఎఫెక్టే ఉంటుంది. తల్లికి ఆ స్టిచెస్ వేస్తారు, అవంతా బాబోయ్ అవంతా భరించడం అయితే చాలా కష్టము. కాబట్టి నార్మల్ మీరేంటంటే ఎలా అంటే ఎక్కువగా హెల్త్ని బాగా చూసుకొని నార్మల్ డెలివరీ అయ్యేందుకు ట్రై చేయండి. సో అది ఇంకా ప్రెగ్నెన్సీలో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. డైలీ కూడా ఒక వీడియో అనేది పెడుతున్నాను. ఎందుకు దండగ కాకపోతే ఏ వ్యూస్ రావు, ఏమీ రావు, ఇంకెందుకులే అంటే నేను అసలు ప్రెగ్నెన్సీ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో నా చుట్టూ ఎంతమంది ఉన్నా సరే ఒంటరిగానే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఒంటరిగానే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది స్టార్ట్ చేశాను. సో దానివల్ల ఏంటంటే ఇంకొక అంటే ఇంకా గర్భిణీలు అనేది అలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతో అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇందులో అన్నీ కూడా ప్రెగ్నెన్సీ వీడియోసే ఉంటాయి. అలాగే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే చాలా మందికి రకరకాల డౌట్స్ అనేది వస్తూ ఉంటాయి. సో ఆ డౌట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి అయితే చూడండి. సో ఇది అండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. నాకైతే చాలా పనులు ఉన్నాయి, ఈ రోజుకి సర్దేస్తున్నాను. Bye bye, Tata.